మనం ప్లేట్ తిప్పాలి అనుకుంటే ఎలాగైనా తిప్పొచ్చు అనని నిన్న బిగ్ బాస్ షో చూస్తే నాకు అర్థమైందనమాట. Hello hi, welcome to my channel. నిన్న బిగ్ బాస్ షోలో జరిగిన గేమ్ నా వ్యూ ప్రకారంగా చూసేద్దాం.
నిన్న కెప్టెన్సీ టాస్క్లో పవన్ డిమోన్ కెప్టెన్ అవ్వాలి అనేసి సిల్లీ రీజన్ తోటి వాళ్ళ టీమే అయిన బర్నీని రీతు ఎలిమినేట్ చేసేసింది. అసలు ఆమె ఏ టీం తరపున ఆడుతుందో కూడా నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఆమె వచ్చింది సెలబ్రిటీస్లో, సెలబ్రిటీస్నే సిల్లీ రీజన్ తోటి ఎలిమినేట్ చేసేసింది, కామన్ మ్యాన్స్ కెప్టెన్ చేసేసింది. ఆమె గ్రూప్ ప్రకారంగా ఆడుతుందా, పోనీ సింగిల్గా ఆడుతుందా, నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎపిసోడ్ ఆన్ అయిన వెంటనే ఓ ఏడ్చేసింది, హో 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 అని. అసలు ఆ ఏడుపు ఎవరికైనా నిజంలాగా అనిపిస్తుందా? నాకైతే ఫుల్లీ స్క్రిప్టెడ్ అనిపిస్తుంది. ఆమె కావాలనే ఏదో నేను చేయలేక అలా చేయాల్సి వచ్చింది అని పక్కన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా కావాలని ఏడ్చినట్లు అనిపిస్తుంది నాకు. ఆ ఏడుపు కూడా అస్సలు రియలిస్టిక్గానే లేదు. తర్వాత వచ్చేసి గేమ్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. గేమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ప్రియా ఏం చేసింది, సుమన్ కొడుతున్నాడు అనేసి సుమన్ని అటా సుమన్ని ఎలిమినేట్ చేసేసింది. అప్పుడు కొంచెం రీతుకి సపోర్టివ్గా ఉండేసరికి ఓ గొంతేసుకొని తెగర్చేసింది సంజనా గారి మీద. తరువాత రౌండ్లో అందరూ ఆమె మీదకి వస్తున్నారనేసి ఆమెకి ఎక్కడో అన్యాయం జరిగిపోతుందని ఓ ఏడ్చేసేసింది, ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా అని. ముందు రౌండ్లో అయితే అస్సలు నోరెత్తలేదు. సంజనా గారు రీతు దగ్గరికి బొమ్మల కోసం వచ్చినప్పుడు రీతు ఆమెని సంజనాని కొట్టింది. నాకు నాకైతే ఖచ్చితంగా ఆమె కావాలని ఇంటెన్షనల్లీ కొట్టినట్లే అనిపిస్తుంది. కావాలని ఆమె మెడ పట్టుకునేసి ఆమె స్క్రాచ్ చేసిందని నాకు అనిపిస్తుంది. ఆమె సంజనా గారు అయితే పైకి అలా కనిపిస్తున్నారు కానీ అల్లరల్లరిగా ఆమె అయితే చాలా కరెక్ట్ పాయింట్స్ మాట్లాడుతుంది అనమాట. చాలా జెన్యున్గా చాలా కరెక్ట్గా మాట్లాడుతుంది. పైకి మాత్రం ఏదో తింగర తింగరగా అల్లరల్లరిగా కనిపిస్తుంది. చాలా ఇంటెలిజెంట్ అనమాట. చాలా క్లియర్గా అంచనా వేసి క్వశ్చనింగ్ కూడా చాలా మంచివి రైజ్ చేస్తుంది అనమాట. చాలా లాజికల్గా ఆలోచిస్తుంది. తర్వాత వచ్చే ఆమె ఓనర్ అవ్వకూడదనో లేకపోతే ఆమె వేరే వాళ్ళు ఓనర్ అవ్వాలనో ఏవైనా కానివ్వండి రీజన్స్, ఆమె ఆమె బాక్స్ అయితే ఎంప్టీ చేసేసారనమాట. తర్వాత ఏం చేసింది, ఈ బొమ్మలనేసి ముగ్గురికి ఈ ముగ్గురికి ముగ్గురు బాక్సులు వేసేసారు వాళ్ళ ముగ్గురు. తర్వాత ఈ రీతు ఏం చేసింది, ముగ్గురు దాంట్లో తీసుకోవాలి కదా, వెళ్ళి వెళ్ళి రామ్ దాంట్లో ఏ తీసుకుంది. ఆమె తీసుకుంటుంటే రామ్ అస్సలు ఏం మాట్లాడకుండా నిల్చున్నాడు. నాకేమనిపించిందంటే ఆమె ఫస్టే ఆ రామ్ని ఎమోషనల్గా మోల్డ్ చేసేసిందేమో అని అనిపించింది. ఆమె అన్నీ తీసేసుకున్నా సరే రాము అలాగే నిల్చుండిపోయాడు. ఎందుకు అలా నిల్చున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఆమె ఏమైనా మోల్డ్ చేసిందా, లేకపోతే నేను హౌస్ మేట్ అయితే నీకేమైనా అడ్వాంటేజెస్ ఉంటాయని అతనికి ఏమైనా చెప్పిందో, లేకపోతే ఎలా బైండ్ చేసిందో నాకైతే అర్థం కాలేదు. కానీ అతనైతే ఒక్క ఇంచు కూడా కదలకుండా నిల్చున్నాడు అనమాట. తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసి, ఎందుకు భయ్యా అలా నిల్చున్నావు, అవన్నీ రీతు అని అలా నిల్చున్నావా, ఇదిగో నా వేస్తా, ఇప్పుడైనా కానీ గేమ్ ఆడు, ఇప్పుడైనా సరే డిఫెండ్ చెయ్యి అని ఇమాన్యుయల్ అందులో వేసేసాడు అనమాట. అప్పుడు కూడా అతను ఏమనలేదు, వేయొద్దనలేదు, లేదా తీసుకోవద్దనలేదు. అతను అసలు గేమ్ ఆడుతున్నాడా లేకపోతే ఊరికే నిల్చోమన్నారు కదా అని నిల్చున్నాడా? తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసి రీతుని నువ్వైతే ఒక్క బాల్ కూడా ఉంచకుండా తీసుకున్నావు, గమ్ముకున్నాడు కదా అని, అదేనా నీ ఫ్రెండ్షిప్ అది ఇది అనేసి మాట్లాడాడు అనమాట. అప్పుడు రీతు ఏమనింది, నువ్వు ఇప్పుడు వచ్చేసి రేలంగి మావయ్యలాగా మాట్లాడకు అనింది. దానికి ఇమ్మాన్యుయల్ కరెక్ట్ కౌంటర్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? నేను రేలంగి మావయ్యని కాదు కానీ నువ్వు మాత్రం రేలంగి అత్తయ్యవే అని ఇచ్చాడు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చేసింది. తర్వాత రీతు తర్వాత మళ్ళీ ప్లేట్ ఫిరాయిచ్చేసింది అనమాట. ఇంకా ఆమె బాస్కెట్ వదిలేసి తనూజ దగ్గరికి వెళ్ళింది. తనూజాని గెలవనియొద్దని ఆమెను ఎలాగైనా సరే ఓడిచ్చేసేయాలని డిసైడ్ అయిపోయి ఆమెను ఎలాగైనా సరే ఆ బొమ్మలన్నీ కింద పడేసిన తర్వాత సుమన్ వచ్చి హెల్ప్ చేశాడు. అదంతా ఒకటి. తర్వాత పక్కన పెట్టేస్తే లాస్ట్కి ఇద్దరు మిగిలారనమాట. ఎవరెవరు? రామ్ అండ్ ఇమాన్యుయల్. ఫస్ట్ ఇమ్ముకి ఫోర్ ఓట్స్ పడ్డాయి. సంజన గారు అయితే ఇమాన్యుయల్కే ఓట్ చేస్తారు. ఈమె ఫ్లోరా ఫస్ట్ ఇమాన్యుయల్కి అనే చెప్పింది, తర్వాత తనూజ ఇమాన్యుయల్కి అనే చెప్పింది, తర్వాత ఇతను కూడా సుమన్ అన్న కూడా ఇమాన్యుయల్కి అనే చెప్పారు. రీతు మాత్రం వన్ స్టాండ్ తీసుకొని రామ్ని సపోర్ట్ చేస్తుంది. అతను ఫైట్ చేశాడు, అతను ఫైట్ చేశాడని. ఎందుకు ఫైట్ చేశాడు? వీళ్ళందరూ అతను ఓనర్ అవ్వకూడదనే కదా బొమ్మలు తీశారు. అతను ఓనర్ అవ్వకూడదని బొమ్మలు తీస్తేనే కదా అతను ఫైట్ చేశాడు. అతను ఓనర్ అవ్వకూడదు అంటే ఎవరు అవ్వాలని? ఇమాన్యుయల్ అవ్వాలని. అందుకనే అతని దగ్గరికి వెళ్ళలేదు, అందుకనే అతను ఫైట్ చేయలేకపోయాడు కదా. ఇక్కడ గేమ్ అంతా ఎక్కడ నడిచింది? సపోర్టర్స్ మీదనే నడిచింది. అంటే లాస్ట్ ఫైనల్ డెసిషన్ తీసుకునేది ఎవరు? సపోర్టర్స్. సపోర్టర్స్కే మెయిన్ రోల్ ఉంది అక్కడ. ఏంటి, ఎంతమంది గేమ్ గెలవడం కాదు, ఆ గేమ్ గెలిచిన వారిలో ఎంతమంది మనుషుల్ని గెలిచారు అని తెలుసుకోవడానికే సపోర్టర్ ఓట్స్ని అక్కడ పెట్టారని నాకు అనిపించింది. అతను మనుషుల్ని గెలుచుకున్నాడు, నలుగురు మనుషుల్ని అతను అతనికి సపోర్టివ్గా తెచ్చుకున్నాడు కాబట్టి కాబట్టి అతను ఓనర్ అవ్వాలనుకుంటున్నాడు. కానీ అక్కడ రీతు ఏం ఏం రైస్ చేసింది? అతను ఫైటింగ్ గెలిచాడు అని చెప్పింది. ఫైటింగ్ కాదు కదా అక్కడ మ్యాటర్, మనుషుల్ని గెలవడం కదా, అదే కదా ఓటింగ్కున్న వాల్యూ. సరే, రామ్ని ఓనర్ చేయాలనుకుంది. తర్వాత తనుజ వచ్చేసి ఓకే రాముని అని డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్ అని ప్లేట్ ఫిరాయిచ్చేసింది. ఎందుకు ఫస్ట్ రామ్ అనాలి, తర్వాత ఎందుకు ఇమాన్యుయల్ అనాలి? ఫస్ట్ అందరూ ఇమాన్యుయల్ అంటే ఎందుకు గొడవ పడాలి? తర్వాత మధ్యలో ఫ్లోరాని మ్యానిపులేట్ చేసేసింది. ఫైటింగ్ చేశాడు కదా, అతను ఫైటింగ్ చేయలేదు కదా, సపోర్టింగ్తోనే మీరు కెప్టెన్ అవ్వాలా, మీకు ఫైటింగ్ స్పిరిట్ లేదా, అది ఇది అనేసి ఫ్లోరాని మ్యానిపులేట్ చేసేసి ఫ్లోరా చేత కూడా రామ్ అని చెప్పించింది. సపోర్టింగ్తోనే వచ్చాడు అనే బ్లేమ్ ఎందుకు అనేసి తనుజ రామ్ అని డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్ అనింది. అసలు ఎందుకు ఆమె ఫస్ట్ రామ్ అనాలి, తర్వాత ఎందుకు ఇమాన్యుయల్ అనాలి? ఈమె ఎవరి కోసం గేమ్ ఆడుతుంది? నాకైతే అస్సలు అర్థం కాలేదనమాట. అసలు ఆ రీతు ఏం గేమ్ ఆడుతుందో, ఎవరికి సపోర్ట్ చేస్తుందో, సెలబ్రిటీలతో వచ్చిందో, కామన్ మ్యాన్స్ తోటి వచ్చిందో, ఏ గ్రూప్లో ఆడుతుందో నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇవాళ సాటర్డే కదా, నాకు సార్ దీని గురించి ఏమైనా మాట్లాడతారో లేదో చూద్దాం.